గొల్లవారు.
ఆహా.
అంతలోనే భార్యాభర్తలు ఇరువురు కూడా ఆనవాళ్లు కోనేట్లో స్నానమాచరించి అలా బ్రహ్మముడులు వేసుకుని దేవస్థానము చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండగా అంతలోనే శివరామయ్య గారు ఏమంటూ ఉన్నారయ్యా?
అంతలోనే ఆహా. ఆచరించి ఆహా. ఉండగా ఏమంటున్నారయ్యా?
దేవి, ఎంతసేపు చూసినా కానీ ఆ శ్రీనివాసుడు కనిపించడలేదే.
ఆదా. ఆహా. అయ్యో.
అనిగల్ల నగరంలోనే కాకుండా తిరుపతిలో కూడా ఈ గొడ్డుపోత శివరామయ్యను కనిపించాలని ఎంత దూరం తీసుకుని వస్తావా
ఆహా. అదేమి లేదు నాదా
అని చెప్పి వేసిన బ్రహ్మాముడులు విప్పదీసి ఆ శ్రీనివాసుని ఏ విధంగా ధ్యానిస్తున్నారయ్యా?
విప్పదీసి ఏమన్నారయ్యా?
బలానంటే బాయే దైవమా దైవమా శ్రీహరి ఎక్కడుంది దైవమా దైవమా వింటున్నాము రామయ్యా. శ్రీహరి దైవమా శైలమే పలికిందా శ్రీహరి దైవమా గట్టిగాను కౌగిలించేనా శ్రీహరి అలా కళ్యాణ మండపాన్ని పట్టుకుని విలపిస్తూ ఉన్నదట రంగమ్మదేవి.
అరే
అలా విలపిస్తూ ఉన్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా? ఆ యొక్క శ్రీనివాసుడు చూసి
ఆహా. చూసి
ఆ రంగమ్మదేవి సంతానం కొరకు నామదేవస్థానం వచ్చి బాధపడుతున్నదే అని చెప్పి ఒక ముని రూపము దాల్చి రంగమ్మ ఎదుట ప్రత్యక్షమయ్యి, అమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా దుఃఖపోచున్నావు.
అవునవును దాల్చి ప్రత్యక్షమై, స్వామి, అయ్యా
ఇయాలను రాజ్యాలు లేక పట్టినావా?
అయ్యా,
కట్టను వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతూ ఉన్నావా? ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయనా, నేను ఇక్కడికి ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానం కనుక వచ్చినట్లయితే ఆ శ్రీనివాసుడు నాకు సంతానాన్ని ఇస్తానన్నాడయ్యా.
ఆహా. ఏమిటమ్మా? వస్తే అలాగా వద్ద నుంచి
నేను ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి ఆ శ్రీనివాసుడు కనిపించడం లేదు.
అరే
నాకు సంతానాన్ని ఇచ్చేవారు ఎవరయ్యా అంటున్నదట.
అది చూసినటువంటి మునిరపోలన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, ఆ శ్రీనివాసుడు నీకు సంతానాన్ని ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను రావమ్మా అన్నాడట.
శ్రీనివాసుడు, స్వామి, అయ్యా ఆహా.
ఆ మాటలు విన్న రంగమ్మ దేవి పరుగు పరుగున వచ్చేలా చెంగు దాచిందట.
ఓహో.
చెంగు దాచిన రంగమ్మ దేవికి ఏ విధంగా సంతానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడయ్యా.
ఏడుగాయ్యా.
ఓ అని చెప్పి ఒక నాగమల్లె పుష్పము, ఒక ఖర్జూర పండు, విభూతి పండును రంగమ్మదేవి ఎడ్డబడిలో కట్టాడట.
ఆహా. ఓహో. ఆ. ఆ.
అది చూసిన రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వెళ్ళి ఏమంటున్నదయ్యా?
ఆహా. ఆ. ఏమన్నదయ్యా?
సంతానము సంతానమంటే సంతాన ఫలములందుకుంటేనే,
సంతానము సంతానమంటిమి సంతాన బలములందు
సంతానము సంతానమంటేనే సంతాన ఫలములందుకుంటేనే,
సంతానము సంతానమంటిమి సంతాన బలములందుకొంటిమి.
ఏడు కొండలెక్కామో రన్నో చిన్నన్న, కొండపురమును చూసాము అన్నో తెలుగన్నా.
ఏడు కొండలెక్కామో
పెద్ద పొలుల డబ్బు దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ, పెద్ద పొలుల డబ్బు దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ శ్రీనివాసుని నరము చూసుతూ ఏరినామయ్య వెలుగల నగరము.
ఏడు కొండలెక్కామో రన్నో
ఏడు వందలవాడా.
రమణ గోవింద గోవింద.
ఆ విధంగా దిగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లవారు.
ఆహా. ఓహో.
అంతలోని ఆ వారి సమాచారం అలా ఉండగా
ఆహా. ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఆనాడు దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు అలా గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా. ఉండగా అరే.
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులన్నీ కూడా తన పక్షి పిల్లల వద్దకు వచ్చి వాసనంటూ నరవాసనంట,
ఆహా. వచ్చి
శ్రీరామ రామ
వాసనంద నరవాసనంద,
శ్రీరామ రామ
ఓయమాదు బాణాలు సారా,
శ్రీరామ రామ
ఇనుకలేదు బుచ్చునటరా,
శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ గోళమందా,
శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ పాపబంధు
శ్రీరామ రామ.
అమ్మా బోయలారా, బోయవారు బాణాలు వేశారా తల్లి?
అమ్మా అమ్మా అమ్మా
ఏగల వారు ఉచ్చులు నాటారా అమ్మా?
అమ్మా, వారు బాణాలు వేయలేదమ్మా, ఎరుకల వారు ఉచ్చులు నాడలేదమ్మా.
అమ్మా మరి ఏమిటి? మరి ఏమిటమ్మా?
అమ్మా ఎవరో అనగనగమట కొల్లా శివరామయ్య గారు వారి భార్య రత్నాల రంగమ్మని ఇరువురు కూడా తిరుపతి దేవస్థానం వెళుతూ ఇక్కడ ఆగారమ్మా.
అమ్మా అనగల్ల నగరమట. అయితే ఇరువురు కూడా వెళుతూ ఆగి, అమ్మా
అమ్మా రత్నాల రంగమ్మదేవి ఎంత మంచిది అనుకున్నావమ్మా.
ఎంత మంచిది అమ్మా,
అమ్మా అన్నమో రామచంద్రాన్ని నిలిపిస్తున్న మమ్మల్ని చెట్టుపై నుంచి కిందకు దించి పళ్ళు పొలాలు అందించింది తల్లి.
కిందకు దించే అమ్మా పక్షారా, ఎన్నెన్ని జన్మల రుణానుబంధము ఆ కొట్టుబోతు రంగమ్మ చేతి మేతన మీరు తిన్నారు కాబట్టి ఏమే ఈనాటితో మీకు మాకు రుణము తీరిపోయిందమ్మా.
అమ్మా తల్లి అమ్మా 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 వారిని మేమైనా ముట్టమన్నావా తల్లి?
అమ్మా
అవునా అమ్మా? అమ్మా వారిని మేమైనా అంటమన్నావా తల్లి?
అమ్మా
అయినా కానీ ఎన్నెన్ని జన్మల రుణానుబంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మ రహస్యం ఏమిటో చెప్పవమ్మా.
అయినా కానీ కాబట్టి నాయనా పక్షిరాజా అడుగుతున్నావు కాబట్టి చెబుతాను విన్నాయన అని చెప్పి తన పక్షి పిల్లలతో ఏమంటున్నదయ్యా?
అమ్మా తల్లి అమ్మా ఏమంటుందయ్యా?
ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, ఆంధ్రదేశమున కృష్ణా జిల్లానా ముద్దుగా తాలూకాయందనా ముఖ్యమంత్రి ముని గట్టి పడ్డనా పేరు గల్ల పెను గంచి ప్రోలయ్యా, పేరు గల్ల పెను గంచి ప్రోలయ్యా, అమ్మగారు కాకాని వారయ్యా, కాకాని కృష్ణయ్య గారయ్యా, ఆయన భార్య ఎంకమ్మ దేవయ్యా. నాయనా పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఇంట నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అమ్మా అమ్మా అలాగే నేనమ్మా.
అమ్మా మరి నా జన్మ వృత్తాంతం ఏమిటమ్మా?
అమ్మా వస్తున్నాను తల్లి.
అమ్మా
ఈ మహాతల్లి చేతి మీదనైతే మీరు మేశారు.
ఆ
ఆ మహాతల్లి తిరుపతి దేవస్థానమునకు వెళ్ళినది.
అమ్మా ఆ
అక్కడ శ్రీనివాసుడు ఆమెకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు.
అమ్మా అమ్మా
అమ్మా ఆమె గర్భాన నీవు ఆడబాలగా జన్మించవమ్మా అని చెప్పి ఆ పక్షి రెండు అంతర్ధానమై వెళ్ళిపోయాడట.
ఆహా ఏడుగొండలవాడ
ఇక వాటి సమాచారం అలా ఉండగా అనిగళ్ళ నగరములో రతనాల రంగమ్మదేవి తలారా స్నానమాచరించి కుప్పలు నాగమల్లి పుష్పములు ధరించి నుదుటిన విభూతిని దిద్ది శ్రీనివాసు ప్రసాదించినటువంటి మామిడి పండును భుజించి భుజించగా మిగిలినటువంటి మామిడి టెంకను అలా గోవులందరికీ విసరవేసింది.
ఉండగా ఆహా ఆచరించి ధరించి దిద్ది పూజించి ఆహా
విసరగానే గోవులలో పెద్ద గోవు ఆ మామిడి టెంకను భుజించింది.
ఆహా
అలా భుజించగానే రతనాల రంగమ్మ
నోరు మొయ్యండిరా, నోరు ముయ్యండిరా.
ఎందుకే ఎందుకు పోయారమ్మాయి?
ఎందుకు ముయ్యాలా? ఏం చెప్పిందిరా అమ్మాయి?
రతనాల రంగమ్మదేవి నెలప్పిందని చెప్పింది.
అబ్బాయి రతనాల రంగమ్మదేవి నెల తప్పిందా?
అవును.
అబ్బాయి ఎక్కడన్నా పిల్లలు 10th class pass.
ఓయ్. అవును.
అబ్బాయి రైలు పట్టాలు తప్పుద్ది, అది కాదంటావు.
ఓయ్. అవును.
అబ్బాయి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ విధంగా 12 నెలలు ఉన్నాయిరా.
ఓయ్. అవును.
ఈ 12 నెలల్లో ఏ నెల తప్పింది? ఎవరిని అడిగి తప్పిందిరా?
ఒకసారి నిద్రమోకం దానా, రతనాల రంగమ్మదేవి నెలప్పిందంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి 12 నెలలు కాదమ్మా.
మరి
నీకు నెలప్పడం అంటే తెలీదా?
తెలీదు అబ్బాయి.
అమ్మాయి అసలు ఎందుకు నీకు పెళ్ళయిందా?
ఓయ్ బ్రహ్మాండంగా 3 సార్లు అయిందిరా.
3 సార్లా?
3 సార్లు అయిందిరా.
నిద్రమోకం దానా, ఒకళ్ళని చేసుకొని వాళ్ళు అందంగా తలకాయ ఇటు తిప్పితేనే కుమ్మేస్తున్నారు, మామూలుగా కాదు.
అబ్బాయి నాది మంచి లవ్ మ్యారేజ్ రా.
Love marriage?
Love marriage రా.
అలాగే అమ్మవారి భక్తులు వై సుబ్బరామయ్య గారు, ఏఆర్ఎస్ఐ గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా 516 రూపాయలు పంపించున్నారండి. వై సుబ్బరామయ్య గారు, ఏఆర్ఎస్ఐ గారు ఈ యొక్క అమ్మవారి యొక్క జీవిత చరిత్రలో భాగంగా అమ్మ నా వంతు సాయంగా నేను నీకు 516 రూపాయలు పంపిస్తూ ఉన్నానమ్మా అని చెప్పి బంగారు తల్లికి 516 రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యశ్రీ సంపదలు ఇచ్చి కాచు కాపాడవలసిందిగా కూర్చున్నాం.
అబ్బాయి 3 సార్లు అయిందిరా.
ఓయ్ 3 సార్లు అబ్బో నీకు లవ్ మ్యారేజ్ అసలు ఎట్ట జరిగిందమ్మాయి?
లవ్ మ్యారేజ్ రా. అవునరా. ఎట్ట జరిగిందా? అబ్బాయి ఈ పూలు ఏందో తాడు తెప్పితే తెగట్లేదురా అబ్బాయి. కత్తెర ఉందా? ఈ పూలు ఏంది అబ్బాయి?
మల్లెపూలు తెలియదా అయింది నీకు?
అబ్బాయి నేను కాలేజీ చదివే రోజుల్లో.
అబ్బో కాలేజ్ చదివావా?
కాలేజ్ చదివి ఏందిరా చెప్పరేంది? కాలేజ్ చదివేమంటాడేంది వీడికి? వాడికి నన్ను చూస్తే ఎట్టొచ్చింది అనుమానం.
అయ్యో నాకు
కాలేజీ చదివే రోజుల్లో అబ్బాయి దిట్టంగా ఉన్నాడ్రా, బ్రహ్మాండంగా జుట్టు గుబురుగా ఉందిరా, నెత్తి నిండా ఉందిరా బాయ్.
ఓయ్ ఆహా
అబ్బాయి ఆ జుట్టును చూసి ప్రేమించానురా, జుట్టును చూసి ప్రేమించానురా.
ఓయ్ ఏది జుట్టును చూసి ప్రేమించావా? ఓ దుంప తగ్గదే.
అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నానురా. పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరోజు తలస్నానం చేపించాలని మనసు కలిగిందిరా.
ఆహా అబ్బా కలిగి
కలిగి మా ఆయన్ని అడిగానురా, ఏమయ్యా ఏమయ్యా ఈ రోజు నీకు నా చేతులతో రుద్ది తలస్నానం చేపిస్తానని అడిగానురా.
కుంకుడుకాయలు కొట్టు మరి.
అన్నాడా? అనగానే సరే అన్నాడు. ఇక కుంకుడుకాయలు తెచ్చి బాగా దంచాను రా. దంచి మెత్తంగా పిసికాను రా అబ్బాయి. పిసికి ఆయన్ని కూర్చోబెట్టి ఏ విధంగా రుద్ది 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 రుద్ది.
పిసికి
ఏం చేశాను రా?
ఏంది బట్టలాగింది రుద్ది రుద్ది?
ఎన్నిసార్లు రుద్దినా అంత జుట్టు ఊడి చేతిలోకి వచ్చిందిరా.
ఏంది జుట్టు చేతిలోకి వచ్చిందా?
అబ్బాయి విగ్గురా అది.
విగ్గా? విగ్గు చూసి మోసపోయావు అనమాట.
అదేరా, జుట్టు పెట్టుకొని ఆ విగ్గురు పెట్టుకొని నన్ను మోసం చేశాడు కాబట్టి వదిలేశాను రా.
అమ్మో.
అబ్బాయి రెండోది ఎట్టాగే వచ్చాను రా, కథకొచ్చాను రా.
ఓయ్.
కథకొచ్చి ప్రేమించాను రా. సన్నగా ఉండాడురా, చక్కగా చూసుకుంటాడని చెప్పి ప్రేమించి పెళ్లి చేసుకొని అబ్బాయి వెళుతూ ఉండగా వారధి మీదకి వెళ్ళాను రా. వారధి మీదకి వెళ్ళగానే మంచి గాలి వాన వచ్చిందిరా. ఎప్పుడైతే ఆ గాలి వాన వచ్చిందో ఎటు కొట్టుకుపోయాడో అడ్రస్ లేడురా.
ఏమే?
ఓయ్.
వారధి మీద తీసుకెళ్లి లోపలికి తోసేసి గాలికి ఎగిరిపోయాడని చెబుతావా?
అరే బ్యారేజ్ మీద పోగానే గాలి వచ్చింది, ఎగిరిపోయాడు రా.
నిజాలు చెప్పమ్మా.
అబ్బాయి ఏంద్రా ఎగిరిపోనే పోయాడు, పోతే పోయాడు, రెండోది కూడా కలిసి రాలేదు అక్కాయ.
ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు లేరు ఇక్కడ.
ఇంకేం చేయను, మూడో వాడిని మంచి నెంబర్ 1 అందగాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అక్క.
అబ్బో. అమ్మాయి మూడు పెళ్లిళ్ళు అంటున్నావు.
ఓయ్. అవును.
చక్రవాణి గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా 1000 రూపాయలు సమర్పించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు.